Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibinagar, Hyderabad. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు పెద్దలు. మృత్యువు ఏ రూపంలో ఎప్పుడు ఎలా వస్తుందో కూడా చెప్పలేము. కానీ విజయనగరం జిల్లాలో దారుణం జరిగింది. రాత్రి నిద్రిస్తున్న సమయంలో బయట కుక్కలు అరుస్తున్నాయని వాటిని తరమడానికి పక్కన ఉన్న కర్రను తీశాడు ఓ యువకుడు. కానీ నిద్రమత్తులో పక్కన ఉన్న పామును పట్టుకున్నాడు. వెంటనే ఆ పాము ఆ యువకుడిని కాటువేసింది. ఇంటిలో వేడి వల్ల ఉక్కపోత భరించలేక ఆరుబయట పడుకున్నాడు. నిద్ర సమయంలో కుక్కలు అరవడంతో ఆ మత్తులో కర్ర అనుకుని పాముని పట్టుకున్నాడు. వెంటనే అది కరవడంతో అక్కడికక్కడే మృతి చెందాడు ఆ యువకుడు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక్కడ కొసమెరుపు ఏమిటంటే కుక్కలను కొట్టడానికి యువకుడు కర్ర తీద్దామనుకున్నాడు. కానీ ఆ కుక్కలు మంచం కింద ఉన్న పామును చూసి అరిచాయి. దీంతో కుక్కను తరిమేందుకు కర్ర తీసి అతని మృత్యువును అతనే కొని తెచ్చుకున్నట్లయింది. ఎప్పుడు జీవితం ఎలాంటి మలుపులు తిరుగుతుందో తెలియదు అనడానికి ఇదే నిదర్శనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.